ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. బ్రహ్మమును వెదికి పట్టుకొనండి. పిపీలిక మొదలు బ్రహ్మము ప్రారంభమై అనంతమై విశ్వమంతా వ్యాపించి అవధులు లేనిదిగా ఉంది. ఈ బ్రహ్మమును పట్టుకొనుట అంత సులభము కాదు. అందులో అహంకారము ప్రధానమైన ప్రతిబంధకము. ఈ అహంకారము జాతి అనే అజ్ఞానముతో ప్రారంభమై మహత్తరమైన ప్రాణిని అజ్ఞానంలో ముంచివేస్తుంది. మానవుని ఆలోచనలు ఎక్కువగా జాతిపరముగానే ఉంటాయి. తన జాతి తప్ప తక్కిన అన్ని జాతులు హీనమైనవిగా అహంకారముతో విర్రవీగుతూ ఉంటాడు. అందులో తన జాతిలో కూడా తానొక్కడే గొప్పవాడని భ్రాంతిని కలిగి అజ్ఞానంతో తన వినాశనమునకు తానే కారణభూతుడవుతున్నాడు. మాలామాదిగలని, చాకలి అని ఇట్లు ఏకరూపముగా బ్రహ్మమును భిన్నము చేసి శివుడని, విష్ణువని, శక్తి అని వివిధ విధములుగా దేవతలను విభజించి వేరు చేసి తన కులము, తన జాతి, తన దైవము, చివరికి తానే గొప్పవాడని ప్రగల్భాలు పలుకుతూ బ్రహ్మమును విస్మరించి ఆ బ్రహ్మమును కనుగొనలేక అజ్ఞానముతో తన పతనమునకు తానే కారణమవుతున్నాడు. కేవలము శుష్కములగు వాగ్వాదములతో భేషజమును అహంకారమును ప్రకటిస్తూ ఆచార వ్యవహారాలతోనూ తనకు తాను ఉత్తముడను భావించి పరమాత్మ స్వరూపమగు పిలీక మొదలగు బ్రహ్మమును గుర్తెరగక అజ్ఞానాంధకారంలో నిమగ్నుడై దైవపూజ లేక దైవ ప్రతినిధులగు ప్రాణులను నిందిస్తూ కాలము గడిపి తన నాశనముకు బంధనము తానే ఏర్పరుచుకుంటున్నాడు. మానవుడు ఎద్దు వంటి వాడు. ఎద్దువలే శ్రమపడి పనిచేసి లోకమునకు ఉపకారములను చేయగలడు. ఆ ఉపకారములే ఈ ఎద్దుకు మేతై ఆహారమై ఇతని జీవితమునకు బ్రహ్మమును గుర్తించగల శక్తి ప్రసాదిస్తాయి. ఈ శక్తిని అనుగ్రహించేవి రాముని చరణాలు, అంటే రాముని యొక్క పాదములు, అతని నామ సంకీర్తనములు. రాముని చరణములు విశ్వమంతటా సంచరించి బ్రహ్మమును పిపీలికాది ప్రాణకోటికి మోక్షమును ప్రసాదించినవి.
రాముని నామ సంకీర్తనలు ప్రాణకోటిలోని దుష్ట గుణములను రూపుమాపి సత్యమును తెలియజేసి మోక్షమును అనుగ్రహించినవి. మానవుడు వివరణ ఇచ్చటి గింజలను భగవంతునకు అర్పిస్తే భగవంతుడు అచ్చటి గింజలను మానవునికి అనుగ్రహిస్తాడు. సన్యాసులు, సంసారులు అందరూ భగవంతుని సమానులే. ఎవరు బ్రహ్మమును విమర్శించక, అహంకారముతో మిడిసిపడక, జ్ఞానముతో చదరముగా భజన చేయుదరో అట్టి వారికి పరబ్రహ్మము చేతిలోని ఉసిరిక అవుతుంది. దేవుని ఎదుట ధనికులమని పేదలమని భేదములు పాటింపరాదు. అప్పుడే మీ సమస్త రోగాలు నశిస్తాయి. భగవంతుడు అగ్ని రూపమునకు మనకు కనిపిస్తాడు. అట్టి అగ్నియందు నీవు నీ దుర్గుణాలను, నీ కామములను పడవేయి. అంతలో భగవంతుడు నిన్ను రక్షిస్తాడు. 24 సార్లు పెంచలయ్య అనగా పెంచలకోన నరసింహస్వామి బ్రహ్మము ఏమని చెప్పినారు? ఏకదంతుడు వినాయకుడు 24 మార్లు ఏమని చెప్పినారు? ఆలోచించు. నీలోని అజ్ఞానమును తొలగించుకో. అహంకారమును విడనాడు. అందరికీ శుభాలు కలగవలెనని కోరుకో. నేను సంపన్నుడనని అనుకో. నేను ఉత్తముడని భావింపకు. ఈ నేను అందరిలో ఉన్నాను. జగత్తు అంతా నాలోనే ఉంది. నేనే ఆ బ్రహ్మమును, ఆ బ్రహ్మమే నేను. నాకంటే ఇతరమైనది ఏదీ లేదు. ఇతరమైన దానికంటే నేను వేరు కాను. నేను సత్యమును, నేను కాలమును, నేను ప్రకృతిని, నేను పురుషుడను, నేను స్త్రీని, నేను చరాచర ప్రపంచమును. అన్ని చోట్ల నేనున్నాను. నేను లేని చోటు ఏదీ లేదు. నాకు దుఃఖము కలిగినా సుఖం కలిగినా అది అంతా ప్రాణికోటి రూపంతో వ్యాపించి ఉన్న పరబ్రహ్మముకు కలుగును. పరబ్రహ్మమునకు ఏర్పడిన వైపరీత్యము నాయందు కూడా ఏర్పడును. అనగా అహం బ్రహ్మ అస్మి, బ్రహ్మ ఏవం అహం అస్మి అనగా నేను బ్రహ్మముగానున్నాను, బ్రహ్మమే నేనుగానున్నాను. నాకంటే పరమైనది మరి ఏదీ లేదు. ఇతరమైన దానికంటే నేను వేరు కాను. ఇట్లు బ్రహ్మమును పరబ్రహ్మతత్వమును ఎప్పటికప్పుడు తరచి తరచి మదించి మదించి దర్శించాలి. ఏ మాత్రము మోహమునకు, అజ్ఞానమునకు, కామమునకు వశమైతే ఆ పరబ్రహ్మము నీ చేతి పట్టు నుండి జారిపోతుంది అని శ్రీ స్వామివారు చెప్తున్నారు.
ఈ గీతావాక్యముల అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 600 నుండి 663 వరకు చెప్పుకుందాం.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.